స్టాండ్ పడిపోతుంది బ్రదర్, దిగండి కొంచెం, దయచేసి కోఆపరేట్ చేయండి. ఆ స్పీకర్స్ స్టాండ్ పడిపోతుంది, దయచేసి దిగండి కార్యకర్తలు, ప్లీజ్ కోఆపరేట్ చేయండి.
హలో హలో హలో, ఒక్క నిమిషం, ఒక్క అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మైక్ ఒక్క నిమిషం అన్న. ఒగ్గుడోలు ఒగ్గుడోలు. ఇప్పుడు మన తెలంగాణ ఒక్కసారి అందరు జై తెలంగాణ అనాలి అన్న, ఒక్కసారి జై తెలంగాణ. సమయం ఆసన్నమైంది, మనందరం కూడా సార్ వచ్చిండు ఇప్పుడే మన స్టేజ్ మీకు వస్తుండు కాబట్టి ఒక్కసారి జై తెలంగాణ. మన ఒగ్గుడోలు ఒగ్గు కథ అంటే మిద్దె రాములు, చుక్క సత్తయ్య మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గొప్ప కళాకారులు కాబట్టి మరి ఇప్పుడు ఒగ్గుడోలు ప్రాంతం ఉంటది. ఒక్కసారి ఆ ఒగ్గు ఒగ్గు కథ చిన్నగా. హరి హరి రఘునందన హరి హరి బ్రహ్మాండమా అది లోక సంచారి మద్ర మానెల్లు మానేరుగడ్డ మరువన్న తల్లి విద్య నేర్పినవాడా వీరనమల్లు బుద్ధి చెప్పిందారా బోరాంచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే ఓ రామ రామ. అన్న ఆర్కెస్ట్రా స్వామి యాదవి దండామా భూదేవి దండామా ఆదవి దండామా స్వామి యాదవి దండామా భూదేవి దండామా స్వామి యాదవి దండామా భూదేవి దండామా అయ్య లోకల శంకారా నీకన దండామా అయ్య దండము నారాయణో తాపరమందేమా అయ్యో అబ్బలారా కలరా అయ్యో ఆలకించ దాతాలారా అగదూడు అగదూడు ఆ యొక్క kcr తండ్రివాడు kcr తండ్రివాడు kcr మొండివాడు kcr బయలుదేరి వస్తున్నాడమ్మా. ఎట్లా వస్తున్నాడు? చలో ఆరాముడెల్లేరా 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 హాదీరుడెల్లేరా. అటువంటి kcr మన ప్రాంతానికి చేరుకున్నాడు కాబట్టి మన ఒక్కుటోళ్ళు, మన తప్పుళ్ళు, మన ఎల్లమ్మ జాతర, మల్లన్న పట్నాలు ఇక్కడనే కనిపిస్తున్నాయమ్మా ఓ ఎవ్వరారా. జై తెలంగాణ. నేను మిద్దెరాములు వాళ్ళ మనమన్ని, నా పేరు మిద్దె వినీత్. జై తెలంగాణ. సంతోషం మా రసమయి అన్న గారికి చాలా సంతోషం.
అన్న అన్న అందరికీ దండాలే. సరే, మీరు ఒక నాలుగు గంటల నుంచి మనమందరం ఎదురు చూసిన సారు కూడా వచ్చిండు. దయచేసి సారు వైపు మన కుర్చీలు మనం మలుపుకుందాం.
దయచేసి నేను పోలీస్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నా,
దయచేసి ఇక మాకు కూడా నిలబడే పరిస్థితి లేదు.
డీసీపీ గారు, చంద్రశేఖర్ గారు, ఏసీపీ గారు, సిఐ గారు, దయచేసి సిపి గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు పోలీసు వాళ్ళు ఆపుతాండ్రు, జనాలు ఇటు పోదామంటే ఆపుతాండ్రు.
ఈడ చూసిరు కదా, మమ్మల్ని కిందికి నెట్టేసిరు.